పంచభూతలింగములు మనకు దర్శనమిస్తున్నాయి.
మొదటి పృథ్వీ క్షేత్రం ఏది?
అప్పు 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 జంబుకేశ్వర తిరువానైకావల్.
అప్పు
అప్పు ఫస్ట్ తిరువానైకావల్.
మొట్టమొదటి పరమేశ్వరుడికి చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. పృథివీలింగానికి నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓంకారాయ నమో నమః. శిరస్సు వంచి పృథివీలింగానికి నమస్కారం చేసుకోండి. బోలాశంకర భగవానికి. పృథివీలింగం కాంచీ క్షేత్రంలో ఉంటుంది. ఆ కాంచీ క్షేత్రంలో పృథివీలింగానికి నమస్కారం చేసుకోండి. రెండవ లింగం ఆపహ అంటే నీళ్ల లింగం, నీటితో ఉన్న లింగం. జంబుకేశ్వర క్షేత్రంలో రెండవ శివలింగం మనకు దర్శనమిస్తోంది. రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసి స్వామివారిని ధ్యాన శ్లోకాన్ని చెప్పండి. ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః నమో నమః. ఓం జంబుకేశ్వరాయ నమః. శిరస్సు వంచి రెండవ లింగమైన జంబుకేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మూడవ లింగం అగ్నిలింగం. పృథివీ అంటే భూమి, ఆపహ అంటే నీరు, మూడవది తేజ అంటే అగ్నిలింగము. అరుణాచల క్షేత్రం తిరువన్నామలై అని చెప్తాం. అరుణాచలేశ్వరుడికి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసి చెప్పండి అందరూ కూడా. ఓం మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. శిరస్సు వంచి మూడవ లింగమైన అగ్నిలింగం అరుణాచలేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. నాలుగవ లింగం వాయులింగం శ్రీకాళహస్తీశ్వరుడిగా మన తెలుగు రాష్ట్రాల్లోనే మనకు దర్శనమిస్తున్నారు. రెండు చేతులు పైకెత్తి ఆ శ్రీకాళహస్తీశ్వరుడికి నాలుగవ లింగానికి నమస్కారం చేసుకుని అందరూ చెప్పండి. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. శిరస్సు వంచి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. ఒకే వేదికపై 5 లింగములు దర్శనమివ్వడం అనేది ఏ జన్మ పుణ్యమో koti deepotsavam క్షేత్రంలో మనకు దర్శనమిస్తున్నాయి. ఇక ఐదవ లింగం సాక్షాత్తు chidambaram అనే క్షేత్రంలో అక్కడి నుంచే వచ్చారు. ఈరోజు ఆ కళ్యాణమే జరుగుతోంది. ఆ చిదంబరేశ్వరుడికి నమస్కారం చేసి అందరూ చెప్పండి. ఓం వాహనం వృషభోయస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తి ధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. చిదంబరేశ్వరాయ నమః. ఐదవ లింగానికి నమస్కారం చేసుకోండి. బోలా శంకర భగవానికి. ఓం కద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ దవ్యసే ఓచే మశంతమగుం హృదే సర్వోకేశ రుద్రస్తస్మై రుద్రాయ నమోస్తు. ఓం సద్యో జాతం ప్రపద్యామి
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
రుద్రాయ బలాయ నమో
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి.